హిందూ పురాణాల ప్రకారము దేవతలు రాక్షసులు కలిసి సాగర మథనం చేశారు. ఈ సమయంలో అనేక రత్నాలు, అప్సరసలు, జంతువులు, విషము, అమృతము వంటివి బయటకు వచ్చాయి. అయితే అమృతం విషయంలో దేవతలకు రాక్షసులకు మధ్య పెద్ద యుద్ధం జరుగుతుంది. ఈ సమయంలో శ్రీ మహావిష్ణువు మోహిని అవతారంలో ఈ అమృత కలశాన్ని తన చేతిలో తీసుకుంటాడు. కొన్ని అమృతపు చుక్కలు భూమిపై పడ్డాయి. అవి ఎక్కడ పడితే అక్కడ కుంభం నిర్వహించారు. ప్రయాగ్లో, నాసిక్లో, హరిద్వార్, ఉజ్జయిన్లో ఈ అమృతపు చుక్కలు పడ్డాయని పురాణాలు పేర్కొన్నాయి. అమృతం కోసం జరిగిన పోరాటంలో చంద్రుడు అమృతాన్ని ప్రవహించకుండా కాపాడాడు, గురువు కలశం దాచాడు, సూర్యదేవుడు కలశాన్ని పగిలిపోకుండా కాపాడాడు, శనిదేవుడు ఇంద్రుని కోపం నుంచి రక్షించాడు. అందుకే ఈ నాలుగు గ్రహాలు కలిసిన ప్రతి సమయంలో మహాకుంభం నిర్వహించబడుతుంది. ఎందుకంటే ఈ గ్రహాల కలయిక వేళ అమృత పాత్ర రక్షింపబడింది.